హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మేము annavaram వ్రతానికి వెళ్ళామండి. కార్తీక మాసంలో చేయించుకుంటే చాలా మంచిది కదా, అందుకని చెప్పి ఎర్లీగా టూ థర్టీకే లేచి ఫైవ్ కల్లా బయలుదేరిపోయాం తెల్లవారుజామున. పిల్లలతో తొందరగా వెళ్తే మంచిదని చెప్పి ఇలాగ గుడి దగ్గరికి వచ్చేసరికి అయితే మాకు సెవెన్ అయ్యింది కరెక్ట్గా. మేమైతే ఏలేశ్వరం మీదుగా వెళ్ళాలి, కాకపోతే అడ్డతీగల నుంచి ఏలేశ్వరం రోడ్డు అయితే అస్సలు బాగాలేదండి. చాలా టైం పట్టేసింది, మేము అనుకున్న దానికంటే లేట్ అయిపోయింది గుడికి వచ్చేసరికి. పిల్లలకి ఇంకా లేట్ అయిపోతుంది తినడానికి టిఫిన్ అని చెప్పి దారిలోనే టిఫిన్ అయితే ఇప్పించేసాము. ఆ తర్వాత గుడికి వచ్చేసరికి ఇలాగ సెవెన్ అయ్యింది. చూస్తున్నారు కదా, గుడికి అయితే వచ్చాము. కార్తీక మాసం అందులోనూ లాస్ట్ సోమవారం కదండి, గుడి దగ్గర అయితే అస్సలు ఖాళీ లేదు. మాకైతే ఇక్కడ పార్కింగ్ ప్లేస్ చూడగానే అర్థమైపోయింది, చాలా లేట్ అయిపోయేలా ఉంది అనుకున్నాము. అయితే పార్కింగ్ ప్లేస్ కూడా వేరే చోటుకైతే ఇచ్చారండి. మేము అక్కడ పెట్టుకుని మళ్ళీ బస్సు అయితే ఎక్కాలని చెప్పారు. ఉచిత బస్సులు అలానే ఆటోలు వ్యాన్లు తిరుగుతున్నాయట, వాటి మీద అయితే వెళ్ళండి అని చెప్పేశారు. మేమైతే అక్కడికి బయలుదేరాము కార్ పార్క్ చేసేసుకుని. ఇదంతా కూడా కళ్యాణ మండపాలు ఉన్నాయండి, పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి, అవి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి పెళ్ళిళ్ళు అనేది. అయితే ఇక్కడ మనకి ఎలా వెళ్ళాలి అని అడిగితే ఇలా చూపించారు. ఇక్కడైతే బస్సులు ఆగుతున్నాయండి, బస్సులు అలానే మ్యాజిక్లు వ్యాన్లు ఉన్నాయి. మనకి దేవస్థానం వారివే, ఫ్రీగానే తీసుకెళ్తున్నారు. దీని మీద ఆల్రెడీ దిగుతున్నారు కదా, వీళ్ళంతా ఆల్రెడీ దర్శనాలు అయిపోయి వ్రతం అయిపోయి వచ్చేస్తున్నారండి. వాళ్ళు ఎంత తెల్లవారు వెళ్తే ఈ టైం కల్లా వచ్చేస్తున్నారో చూడండి. చూసారు కదా, మేమైతే ఇక్కడికి వచ్చేసాం, గుడి దగ్గర దింపేశారు. గుడి దగ్గర కూడా జనాన్ని చూసి ఇంకా చాలా అనిపించింది మాకు, చాలా లేట్ అవుతుంది అని. మా అమ్మాయి అయితే అప్పటికే మమ్మల్ని ఇసిపిస్తూ ఉంది. ఇంకా మా వారి టిక్కెట్లకి వెళ్ళారండి, వ్రతం టిక్కెట్లకి. జనం అంతా కూడా ఇంక లేట్ అవుతుంది అని చెప్పి చూస్తున్నారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నారో. కిక్కిరిసి ఉందండి జనంతో అయితే గుడి. ఇసుకెత్తే రాళ్ళు అంటారు కదా, అంత జనం అయితే ఉన్నారు. ఇక్కడికి వచ్చాక కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా మనకి ఇలా దేవస్థానం వారైతే ఎటువైపుకి వెళ్ళాలి, ఎక్కడ చేయించుకోవాలి వ్రతం అనేది టిక్కెట్లను బట్టి చెప్పేస్తున్నారండి. దానివల్ల ఈజీగా తెలుస్తుంది. మేమైతే ఇలా వ్రతం మండపంలోకి వచ్చేసాము. చూస్తున్నారు కదా, అప్పటికి అన్నీ రెడీ చేసేసి అయితే ఉన్నాయి. మేము ఎయిట్ కల్లా ఇలాగ వ్రతంలో అయితే కూర్చుండిపోయాము. ఈ మండపంలో అయితే పెద్దవాళ్ళు కింద కూర్చుని చేయించుకోలేరు కదా, వాళ్ళ కోసం అయితే బ్యాక్ సైడ్ బల్లలు కూడా వేశారండి. అది బాగా అనిపించింది నాకైతే. మా వ్రతం అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. కాకపోతే మధ్యలో మా అమ్మాయి గురించి ఎక్కువ టెన్షన్ పడతా ఉన్నాం మేమిద్దరం. ఎందుకంటే దీపాలు చాలా దగ్గరగా ఉంటాయి కదా, అందరూ దగ్గర దగ్గరగా ఉంటారు కదా. ఇక్కడ పిల్లలు ఉంటే కొంచెం భయం భయంగా ఉంటుంది. తిను ఎంత చెప్పినా కదులుతూనే ఉండేది అటు ఇటు. దానివల్ల కొంచెం టెన్షన్ అయితే పడ్డాము. ఫైనల్గా అయితే చాలా బాగా జరిగిందండి. చూసారా ఎంత జనమో, ఇలా హారతులతో గోవిందనామాలతో గదంతా కూడా చాలా బాగా అనిపించింది. మేమైతే ప్రతి ఇయర్ కంపల్సరీ పెళ్లి రోజుకి వచ్చి అయితే జరిపించుకుంటామండి వ్రతం అనేది. కాకపోతే ఈ ఇయర్ కుదరలేదు అని చెప్పి ఇప్పుడు ప్లాన్ చేసుకున్నాము. అది కూడా కార్తీక మాసం లాస్ట్ సోమవారం దశమి రావడం అనేది ఇంకా లక్కీగా అనిపించింది. ఫైనల్గా వ్రతం అయిపోయి ఇలా బయటకు వచ్చి దర్శనానికి వెళ్దామంటే ఇక్కడ చూసారు కదా, అన్ని మండపాల వాళ్ళు ఒకేసారి రావడం, అలాగే పెళ్లి జంటలు, చాలా రద్దీగా ఉందండి. మళ్ళీ మనకి దర్శనం ఎలా జరుగుతుందో అనుకున్నాము, కానీ అది కూడా చాలా హ్యాపీగా జరిగిపోయింది.
ఉసిరి చెట్టు కింద అలానే రావి చెట్టు దగ్గర అందరూ దీపాలు అయితే వెలిగించుకుంటున్నారు. ఇది వచ్చి రామాలయం అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ధ్వజస్తంభం ముందు ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, కార్తీక మాసం అవడం వల్ల ఎక్కడ చూసినా దీపాలతో అయితే గుడి చాలా బాగుందండి. జనం కూడా చాలా ఎక్కువ. మేము ఎప్పుడు వెళ్ళినా ఇంత అయితే లేదు. ఈ ఇయర్ అయితే చాలా బాగా అనిపించింది ఇంత జనంతో. ప్రసాదం అయితే మనకి పులిహార అయితే పంచుతున్నారండి. అది తీసుకుని ఇక్కడ అంతా కూడా రెస్ట్ తీసుకుంటున్నారు. ఈ సత్యనారాయణ స్వామి మాలలు వేస్తారు కదా, వాళ్ళు కూడా సాటర్డే వచ్చారండి. మా ఊరు నుంచి అయితే ఒక అటు సైడ్ అంతా కూడా కలిపి ఒక ఐదు వందల మంది స్వామిల దాకా వచ్చారట. వాళ్ళు కూడా ఫొటోస్ పెట్టారు, చాలా బాగా అనిపించింది. పడి తొక్కుతుంగట పెట్టారు ఇక్కడ. అయితే మేము వెళ్ళేసరికి ఇలాగ భరతనాట్యం పెట్టారండి ఇక్కడ స్టేజ్ పైన. మా పాపకి నాకు కూడా డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పి కాసేపు చూసాము. మా పాపకు నేర్పిద్దామన్నా కూడా మాకు దగ్గరలో ఏమి ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎప్పుడూ లేవు. ఇంకా మా అమ్మాయి కోసం అయితే కాసేపు చూపించేసి ఆ తర్వాత బయలుదేరాము. అలానే కింద వ్యూ చూసారు కదా ఎంత బాగుందో పైనుంచి చూస్తుంటే. ఇలా వచ్చినప్పుడు కంపల్సరీ అన్నీ చూసిన తర్వాత వెళ్ళండి, ఎందుకంటే అప్పుడప్పుడు వస్తాం కదా, అన్నీ చూసుకునే వెళ్ళాలి. ఇంక ఇక్కడ ఇవన్నీ చూసి మా అమ్మాయి అయితే ఇక్కడ నుంచి రానంటుంది ఏదో ఒకటి కొనేదాకా. మేమైతే ఇంకా కింద కొంటాంలే అమ్మ, ఇక్కడ రేట్ ఎక్కువ చెప్తున్నారు అని చెప్పి ఏదో ఒకటి నచ్చ చెప్పి అయితే తీసుకుని వెళ్ళామండి. పైన వచ్చేసి ఇక్కడ రావి చెట్టు పక్కన మనకి ఒక క్లాక్ టైప్ ఉంటుంది. అది ఎప్పుడైనా చూసారో లేదో తెలియదు కానీ మా పిల్లలకైతే చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇదే ఆ క్లాక్. ఇది మనకి ఎండను బట్టి టైం చూపిస్తుందండి, సన్నని బట్టి. చూడండి ఇదంతా ఇలా ఉందా. ఈ మండపం ముందు అయితే మనకి ఇలా పైన ఉంటుంది. మా అబ్బాయికి చూపిద్దామని చెప్పి తీసుకెళ్ళాను, చూస్తున్నాడు. అప్పుడు ఎగ్జాక్ట్గా ఎంత అయింది టైం అని చెప్తే టెన్ అయింది అన్నాడు. కరెక్ట్గా మొబైల్లో చూస్తే కూడా టెన్నే ఉందండి. ఇలాంటివి కంపల్సరీ ఇటు సైడ్ వచ్చినప్పుడు చూసి వెళ్ళండి. మా అబ్బాయి ఆల్రెడీ స్కూల్లో చదువుతూ ఉంటాడు కదా బుక్స్లో, దాన్ని బట్టి నిజమే అమ్మ భలే కరెక్ట్గా వచ్చింది, నీడ తెలుస్తుంది అని చెప్పి అంటున్నాడు. ఆ తర్వాత అయితే ఇలాగా రావి చెట్టు దగ్గరకు వచ్చి దీపం అయితే వెలిగించేసుకున్నామండి. ఇంకా బయలుదేరిపోయాము. మా అమ్మాయి మళ్ళీ బొమ్మలు అన్నదని చెప్పి ఒక షాప్కి అయితే వెళ్ళాము. కానీ చాలా కాస్ట్ అయితే చెప్తున్నారండి. చూడడానికి అన్నీ చాలా బాగున్నాయి. నాకైతే ఇలాంటి షాప్స్కి వచ్చినప్పుడు ఎక్కువగా బ్యాంగిల్స్ చూడడం ఇష్టము. మా అమ్మాయి అడిగింది కదా అని చెప్పి రెండు మూడు బొమ్మలు అయితే అడిగాము, చాలా రేట్ అయితే చెప్పేశారు. ఇంక ఇంటి దగ్గర కొందామని చెప్పి బయలుదేరిపోయాము. చూసారు కదా, బ్యాంగిల్స్ చూడడం అంటే నాకు చాలా ఇష్టం ముందు. ఇంకా మా అమ్మాయి ఏం కొనలేదని చెప్పి అలుగుతుంది. ఇంక ఇలా కాదని చెప్పి ఒక చాక్లెట్ అయితే కొనేసాము. ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది. ఇంకా ఆ తర్వాత అయితే బాగానే ఉందండి. ఫైనల్గా పిక్స్ అయితే తీపిచ్చేసుకుని ఇలాగ పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. కొంచెం పులిహోర అయితే తినేసి మేము ఇంటి దగ్గర నుంచి కాఫీ తెచ్చుకున్నాము, అది తాగుతున్నాము. చూసారు కదా, ఇప్పుడు నవ్వుతుంది మా అమ్మాయి. ఫైనల్గా ఇంకా ట్వెల్వ్ అయిందండి, బయలుదేరిపోయాము.
అయితే దారిలో ఏలేశ్వరంలో నేను చదివిన కాలేజీ దగ్గర ఆగాలి అని చెప్పి అయితే తొందరగా బయలుదేరిపోయాము. అలానే సాయంత్రం మా ఊరు గుడిలో కూడా దీపోత్సవం ఉందండి. దానికి కూడా తొందరగా వెళ్ళాలి అని బయలుదేరాము. పిల్లలైతే ఇలా దారిలో పడుకున్నారు, ఇంకా తెల్లవారు లేచారు కదా. ఫైనల్గా మా కాలేజ్ దగ్గరికి వచ్చేసామండి. పైన ఉంటుంది కాలేజీ. అయితే నేను చదివినప్పుడు అయితే ఇక్కడ కాదు, వేరే చోట ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ పెట్టారు. అయితే సార్లు భోజనానికి వెళ్ళారండి. సర్టిఫికెట్లు తీసుకోవడానికి కొంచెం టైం అయితే ఎక్కువ పట్టింది. ఫైనల్గా సర్టిఫికెట్లు తీసుకుని బయలుదేరేసరికి అయితే నాకు త్రీ అయిపోయింది. మా ప్రిన్సిపల్ సార్ని అందరినీ చూడడం అయితే చాలా హ్యాపీ అనిపించింది. నేను చదివినప్పుడు ఉన్న సార్లు అయితే కొంతమంది ఉన్నారు. అందరితో మాట్లాడైతే బయలుదేరిపోయాము. అన్నీ కూడా చాలా బాగా జరిగినాయండి.